చిన్నస్వామి స్టేడియంలో local boy KL Rahul kantara celebration కి ఢిల్లీ boy Virat Kohli sweet revenge తీర్చుకున్నాడు. IPL twenty twenty five లో భాగంగా ఢిల్లీ అరుణ్ జైట్లీ స్టేడియం వేదికగా తాజాగా జరిగిన కీలక మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ పై రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరు అద్భుత విజయం సాధించి ప్రతీకారం తీర్చుకుంది. ఆరు వికెట్ల తేడాతో ఆర్సీబీ గెలుపొందింది. ఆల్రౌండ్ షోతో అదరగొట్టింది. ఈ విజయంలో Virat Kohli, krunal pandya, భువనేశ్వర్ కుమార్, hazelwood కీలకంగా వ్యవహరించారు. మనందరికీ తెలుసు, రీసెంట్గా ఈ రెండు జట్ల మధ్య చిన్నస్వామి స్టేడియంలో జరిగిన మ్యాచ్లో ఢిల్లీ క్యాపిటల్స్ విజయం సాధించింది. ఇకపోతే ఈ విజయంతో ఆర్సీబీ ప్లే ఆఫ్స్ కి మరింత చేరువైంది. పాయింట్ల పట్టికలో అగ్రస్థానానికి దూసుకువెళ్లింది. ఈ సీజన్లో ఆర్సీబీకి ఇది ఏడో విజయం. నూట అరవై మూడు పరుగుల లక్ష్య ఛేదన్ని ఆర్సీబీ పంతొమ్మిదో ఓవర్లోనే నాలుగు వికెట్లు కోల్పోయి ఛేదించేసింది. అయితే చేజింగ్లో ఆర్సీబీకి మంచి ఆరంభం దక్కలేదు. జాకోబ్ బెతెల్ దూకుడుగాడి త్వరగా పెవిలియన్ చేరాడు. ఆ తర్వాత దేవదత్ పడిక్కల్, రజత్ పటీదర్ పూర్తిగా ఫెయిల్ అయ్యారు. కానీ Virat Kohli నలభై ఏడు బంతుల్లో నాలుగు ఫోర్ల సహాయంతో యాభై ఒక్క పరుగులు, krunal pandya నలభై ఏడు బంతుల్లో ఐదు ఫోర్లు ఆరు సిక్సర్ల సహాయంతో డెబ్బై మూడు పరుగులు చేసి హాఫ్ సెంచరీస్తో మెరిశారు. ఈ సీజన్లో విరాట్ కోహ్లీకి ఇది ఆరో అర్ధశతకం కావడం విశేషం. ఇక ఆఖరిలో టిమ్ డేవిడ్ ఐదు బంతుల్లో మూడు ఫోర్లు ఒక సిక్సర్ సహాయంతో పంతొమ్మిది పరుగులు చేసి మెరుపులు మెరిపించాడు. ఢిల్లీ బౌలర్స్లో అక్షర్ పటేల్ రెండు వికెట్లు తీయగా దుష్మంత్ చమీరా ఒక వికెట్ పడగొట్టాడు. ఈ మ్యాచ్లో ముందుగా బ్యాటింగ్ చేసిన ఢిల్లీ క్యాపిటల్స్ నూట అరవై రెండు స్కోర్ చేసింది. మిడిల్ ఓవర్స్లో అంతగా పరుగులు రాలేదు. ఆఖర్లో Triston Stubbs మంచి ప్రదర్శన చేయడంతో ఈ మాత్రం స్కోర్ అయినా చేసింది ఢిల్లీ. ఆర్సీబీ బౌలర్లు కూడా మంచి ఎఫర్ట్ ఇచ్చారు. ఆర్సీబీ బౌలర్స్లో భువనేశ్వర్ కుమార్ ముప్పై మూడు పరుగులిచ్చి మూడు వికెట్లు తీసి టెరిఫిక్ బౌలింగ్ చేశాడు. josh hazelwood ముప్పై ఆరు పరుగులిచ్చి రెండు వికెట్లు తీశాడు. ప్రారంభంలో కాస్త ఎక్కువ పరుగులు ఇచ్చుకున్నా గానీ ఆ తర్వాత బాగా వికెట్లు తీశాడు. yash dayal, krunal pandya తలొక వికెట్ తీశారు.